యాకోబు గారు రాసిన పత్రిక ఏమంటే రెండో అధ్యాయం నాలుగో వచనం చూద్దాం. ఇదిగో, మీ మనస్సులలో భేదములు పెట్టుకుని మీరు దురాలోచనతో విమర్శ చేసిన వారగుదురు కారా. సంఘంలోనికి వచ్చిన తర్వాత అటండి, ప్రభులోనికి వచ్చిన తర్వాత మనస్సులో భేదములు పెట్టుకోకూడదట. ఎంత బాగా రాశాడు చూడండి. నాలుగో వచనం మళ్ళీ చదువుతున్నా. మీ మనస్సులలో భేదములు పెట్టుకుని, భేదం అంటే అర్థం ఏంటి? కులమత భేదాలు మనకు ఉండకూడదు అంటారు చూసారా లోకంలో. భేదము అంటే అర్థం ఏంటంటే వాళ్ళు వీళ్ళన్న వేరు భావం మనలో ఉండకూడదు. ప్రభులోనికి వచ్చిన తర్వాత ప్రభువును అంగీకరించిన వారు అందరూ మన వాళ్ళే, అందరూ మన వాళ్ళు. లోపాలు ఉండొచ్చు కాక, మనల్ని విమర్శించవచ్చు కాక, మనకి దూరంగా ఉండొచ్చు కాక, ఎప్పుడు కూడా ఒకటే ఆలోచించాలి మనం. మనకి వాళ్ళకి ఏదైనా విభేదం వచ్చినా, మనకి వాళ్ళకి విభేదం ఉందేమో తప్ప వాళ్ళకి దేవుడికి విభేదం లేదు. ఇదే మిస్ అయిపోతారు చిన్న లాజిక్ చాలా మంది. పరిశుద్ధాత్మ దేవుడు అన్నాడు, ఆయన ఎలాంటి వాడు చెప్పండి? యేసుక్రీస్తుల వారిని స్వరక్షకుడుగా అంగీకరించిన వారి ప్రతి హృదయంలోనిగా ఆయన వెళ్ళిపోతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఎవరెవరిలో ఉంటాడు చెప్పండి? బాప్తీసం తీసుకున్న వాళ్ళ అందరిలోనికి వెళ్ళిపోతాడు. ఆయనకి కూడా ఎక్కడైనా విభేదాలు ఉన్నాయా? లేవు. అంటే పరలోక నివాసికి ఉండవలసిన ప్రధాన అర్హత, పరలోక వారసత్వానికి బాగా రాసుకోండి ఇది. పరలోకపు వారసత్వంలో నువ్వు పాలు పంపులు పొందాలి అంటే మొట్టమొదట దేవుడు చెప్పిన లక్షణం ఏంటంటే, దేవుడి పిల్లల ఎవరితోనూ మనకేముండకూడదు, విభేదాలు, విరోధాలు, గొడవలు, పంతాలు, పగలు ఎవరితోనూ ఉండకూడదు. ఉంటే పరలోకం మిస్. ఇప్పుడు.